పవిత్ర కార్తీక మాసంలో శివనామస్మరణతో ఖమ్మం నేల పులకించింది. వేలాది దీపాల వెలుగుల్లో స్తంభాద్రి విరాజిల్లింది. ETV ఛానళ్ల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవంతో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. దీపారాధనకు మహిళలు భారీగా తరలిరాగా అంగరంగ వైభవంగా కార్యక్రమం జరిగింది.
ETV ఛానళ్ల ఆధ్వర్యంలో ఖమ్మం ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవం వైభవోపేతంగా జరిగింది. జిల్లా నలుమూలల నుంచి మహిళలు, యువతులు పెద్ద ఎత్తున హాజరై కార్తీక దీపాలు వెలిగించి తన్మయత్వం పొందారు. మొదటగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దీప ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రవచనకర్త త్రిగుళ్ల సనాతన సారథి కార్తీక మాసంలో పాటించాల్సిన సంప్రదాయాలు, దీపం ప్రత్యేకతను వివరించారు. విద్యుత్ దీపాల వెలుగుల్లో కళాశాల ప్రాంగణం ఆధ్యాత్మికతను సంతరించుకుంది. వేదిక ఎదుట ఏర్పాటు చేసిన శివలింగం, నంది సెట్టింగులు ఆకట్టుకున్నాయి. దీపోత్సవం ఆద్యంతం భక్తిభావం పంచుతూ కన్నుల పండువగా సాగింది. వేద పండితుల వేద పారాయణంతో కార్తీక దీపోత్సవ కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం వేద మంత్రోచ్చారణ నడుమ మహిళలు, యువతులు కార్తీక దీపారాధన నిర్వహించారు. శివ శివ శంకర, హరహర మహాదేవ, శంభో శంకర అంటూ వేలాది మంది భక్తులు ఒక్కసారిగా దీపాలు వెలిగించారు. శివనామ స్మరణతో ఆ ప్రాంగణమంతా పులకించిపోయింది. వ్యవసాయ శాఖ మంత్రి Tummala Nageswararao, MP Vaddiraju Ravichandra, MLC Tata Madhu, Eenadu unit manager Veerababu పూజల్లో పాల్గొన్నారు. ముగింపు కార్యక్రమానికి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరై శివుడికి ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న వారికి జ్ఞాపికల్ని అందజేశారు.
కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో దీపారాధన చేసేటటువంటి, జ్యోతి ప్రజ్వలన చేసే అవకాశం ఇచ్చినటువంటి ఈనాడు గ్రూప్కి, గ్రూప్ సంకల్పించినటువంటి మహాయజ్ఞం నిర్విఘ్నంగా ఆదిదేవుని దయ వల్ల శివపార్వతుల యొక్క శివనామ స్మరణతోటి ఖమ్మం పట్టణం మారుమోగి ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ యొక్క మనస్ఫూర్తిగా ఆ దైవాన్ని ప్రార్థించి పుణ్యఫలాలు స్వీకరించాల్సిందిగా కోరుతూ thank you.
ప్రజలకి ఒక మంచి సాంప్రదాయాన్ని కంటిన్యూ చేయడం కోసం మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, ఈ కార్తీక మాసం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా ఉన్న ఆడబిడ్డలు భక్తి శ్రద్ధలతో పవిత్రంగా ఏవైతే పూజా కార్యక్రమాలు చేపట్టారో తప్పకుండా మంచి జరగటంతో పాటు అష్టైశ్వర్యాలు ఆరోగ్యంతో ఉండటంతో పాటు ఈ రాష్ట్రము, ఈ దేశ ప్రజలందరూ సుఖ సంతోషాల్లో ఉండే విధంగా శివయ్య తప్పకుండా వారి కోరికలన్నీ నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
దీపోత్సవ ప్రోగ్రాం ఒక 10 ఏళ్ల క్రితం ఇదే గ్రౌండ్ లో మొదలు పెట్టడం జరిగింది. గాయత్రి గ్రానైట్స్ గ్రూప్ తరఫున నేను అప్పటి నుంచి బ్రహ్మాండంగా స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ లో, తెలంగాణలో చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు.
క్వాలిటీ విషయంలో కానీ, కార్యక్రమాల నిర్వహణ కానీ ETV ని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఇంతమంది మహిళలతోని ఒక అంగరంగ వైభవంగా కార్తీక మాస దీపోత్సవాన్ని నిర్వహించడం అనేది మా ఖమ్మం జిల్లా ప్రజలందరూ కూడా అదృష్టంగా భావిస్తున్నాం.
ETV ఈనాడు నిర్వహించిన కార్తీక దీపోత్సవాన్ని మహిళలు అభినందించారు. సామూహికంగా అందరం కలిసి దీపారాధన చేయడం ఎంతో సంతోషాన్నిచ్చిందని హర్షం వ్యక్తం చేశారు. పరమశివుణ్ణి స్వయంగా దర్శించిన అనుభూతి కలిగిందన్నారు. ఏటా కార్తీక దీపోత్సవం నిర్వహించాలని కోరారు.
ఇంత అద్భుతంగా ETV వాళ్ళు ఈ ఈవెంట్ ని కండక్ట్ చేశారు అండ్ కొలాబరేట్ అవ్వడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలా కార్తీక దీపోత్సవం సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆత్మీయంగా, చాలా భక్తితో చేశారు. ETV thank you so much ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు.
ఈ కార్తీక మాసంలో శివుణ్ణి ఆరాధించడం ఎంత ప్రాధాన్యత ఇది ఉందో ఈ ETV వారు మా ఖమ్మం మహిళా మనులందరికీ ఈ కార్యక్రమాన్ని అందించడం మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఈ దీపోత్సవం కార్యక్రమానికి రావడం చాలా హ్యాపీగా ఉందండి. అసలు శివుడే వచ్చాడు అన్నంత ఇదిగా చాలా మందికి ఘనం వచ్చేసింది.
పెట్టినప్పుడల్లా నేను పార్టిసిపేట్ అవుతూనే ఉంటాను. ఇంకా ఈ రోజు స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే అయ్యగారులు చాలా బాగా చెప్పారు. ఎప్పుడేమో చూసేవాళ్ళు కొంచెం తక్కువ ఉండేవాళ్ళు. ఈసారి ఏంటంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు చూసేవాళ్ళు ఈక్వల్ గా ఉన్నారు.
మేము అనుకున్న దానికంటే ఎక్కువ చేశారు, బాగా చేశారండి. అన్ని ఘట్టాలు నచ్చినాయి, పూజా విధానం నచ్చింది, దీపోత్సవం నచ్చింది, అన్ని నచ్చినాయండి.
దీపోత్సవానికి ఇదే ఫస్ట్ టైం రావడం, చాలా బాగా జరిగింది. శివయ్య అనుగ్రహం ఉండాలి దేనికైనా.
దీపోత్సవం ఎంతో వైభవంగా జరిగింది. ఇలాగే ఎప్పుడూ జరిపించాలని, మా అందరినీ ఇందులో పాత్రలు చేయాలని కోరుకుంటూ సెలవు.
చాలా అంటే చాలా వైభవంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడాను. ఇలాగే ప్రతి సంవత్సరం జరపాలి అని మేము ETV వారికి విన్నవించుకుంటున్నాము.
ఎప్పుడు టీవీలో చూడటం అలా ఆనందించడమే కానీ ఈరోజు అనుకోకుండా భగవంతుడే మాకు అలా సంకల్పం కల్పించి మాకు అవకాశం కల్పించారని మేము అనుకుంటున్నాము.
ఇలా ప్రతి సంవత్సరం చేస్తుంటే అందరం వస్తూ ఉంటాము. ETV వాళ్ళకి చాలా చాలా thanks అండి.
సంవత్సరం సంవత్సరానికి కూడా ఇంకా మెరుగుగా బాగా అందరము కలిసి సామూహికంగా ఈ దీపోత్సవం చేయడం మాకు ఎంతో సంతోషంగా అనిపించింది.
ఒక మాటగా చెప్పాలంటే కైలాసం ఈ భూలోకంలోనే మేము చూస్తున్నాం.
ఈ కార్యక్రమంలో దీపాలు వెలుగుతుంటే అసలు స్వామివారు వచ్చి ఇక్కడ నిలబడ్డారా, మనం ఆ విధంగా దర్శనం చేసుకున్నాం. శివరూపం పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు వచ్చి ఇక్కడ నిలబడ్డట్టుగా మాకు కళ్ళకి కనిపించింది.